హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పల్లీ చట్నీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ పచ్చిమిర్చి పల్లీ చట్నీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఆల్ టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్ టిఫిన్స్లోకి మనము combination గా ఈ చట్నీ మనం ప్రిపేర్ చేసుకుని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలు కానీ ఇడ్లీలు కానీ ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చిమిర్చి పల్లీ చట్నీ. ఒకసారి మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. పచ్చిమిర్చి పల్లీ చట్నీ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనే తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం పల్లీలను వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను ఒక 100 గ్రాముల పల్లీలను తీసుకున్నానండి. ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి పల్లీ చట్నీ టిఫిన్స్లోకి బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దోశల్లోకి ఇడ్లీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి, వడల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 6-7 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేస్తున్నానండి. ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవడం వల్ల మిరపకాయలు చిట్లకుండా ఉంటాయండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించేసుకోవాలండి.
ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఒక 3 నుంచి 4 వెల్లుల్లిపాయ రెబ్బలను తీసుకొని దంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా దోరగా వేయించేసుకోండి. ఇందులోనే కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే అర ఇంచ్ అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వేయించేసుకొని పల్లీలు అన్నీ కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పాత్రలోకి తీసుకుందాము. మిక్సీ పాత్రలోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీల్ని చల్లార్చుకొని ఒక మిక్సీ పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. పచ్చడి మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపుకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఆయిల్ వేడైపోయిందండి. మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పోపునంతా కూడా బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని చల్లార్చుకొని పచ్చళ్ళు యాడ్ చేసుకోవాలి. పోపు బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పోపుని పచ్చళ్ళు యాడ్ చేసుకుందాము.
పచ్చళ్ళు యాడ్ చేసుకొని ఇదంతా పోపు అంతా కూడా పచ్చళ్ళలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పల్లీ పచ్చడి రెడీ అయిపోయినండి. ఈ పచ్చడి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఆల్ టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.